ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము ఏడవ శ్లోకాన్ని ఇప్పుడు నేర్చుకుందాం. అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమాం నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారితో ఇలా అంటున్నాడన్నమాట. ఓ బ్రాహ్మణోత్తమా, పాండవ సైన్యాన్నే కాదు, ఒకసారి మన పక్షమునున్నటువంటి యోధానుయోధుల్ని కూడా గమనించండి. మీ ఎరుకకై, అంటే మీకు తెలియడం కోసము మన సైన్యంలో ఉన్నటువంటి వాళ్ళ గురించి కూడా తెలియజేస్తాను, ఒకసారి వినండి అని దుర్యోధనుడు చెబుతూ ఉన్నాడు. అంటే రేపటి శ్లోకంలో వివరిస్తాడన్నమాట. కౌరవ పక్షంలో ఎటువంటి అతిరథ మహారథులు ఉన్నారో రేపటి శ్లోకంలో ఈ దుర్యోధనుడు చెప్తాడన్నమాట. మునుపటి శ్లోకాల్లో పాండవ సైన్యాన్నంతా కూడా ద్రోణాచార్యుల వారికి చూపించి తనలో తానే కుమిలిపోతూ ఈర్ష్యపడుతూ, చూశారా అటుపక్క చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, వీరాది వీరులందరూ నిల్చుకొని ఉన్నారు అని చెప్పి ఎంతో బాధపడి, ఇప్పుడు తన సైన్యంలో ఉన్నటువంటి వీరాది వీరుల గురించి ఆచార్యుల వారికి తెలియజేస్తాడన్నమాట. అంటే వాళ్ళ పక్షానే కాదు, మన పక్షాన్ని కూడా అతిరథ మహారథులు చాలామందే ఉన్నారు. ఇంతకు ముందేమో పాండవ సైన్యంలో వీరాది వీరుడైన దుష్టద్యుమ్నుడున్నాడు, మిమ్మల్ని చంపడానికే పుట్టినవాడు, ద్రుపద మహారాజున్నాడు, కుంతీభోజుడున్నాడు, విరాట్ మహారాజున్నాడు అని పాండవుల సైన్యం గురించి అంతా కూడా వర్ణిస్తూ, ఇప్పుడు నేనేం తక్కువ, నా సైన్యంలో కూడా ఎటువంటి పరాక్రమవంతులు ఉన్నారో చూడు అని చెప్పి తన గొప్పలు తాను చెప్పుకోబోతున్నాడన్నమాట. మొదట వాళ్ళ సైన్యాన్ని చూసి బాధపడడం ఎందుకు, తర్వాత నీ గొప్పలు నువ్వు చెప్పుకోవడం ఎందుకు? సాధారణంగా చాలామంది చేసేటువంటి పెద్ద పొరపాటు ఇదే. ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలి, ఎంతెంత ఇవ్వాలి అని భగవంతుడికి చాలా బాగా తెలుసు. ఇతరుల దగ్గర ఆస్తిపాస్తులు లేకపోయినా, వాళ్లకు బంధువులు లేకపోయినా, స్నేహితులు లేకపోయినా వాళ్లను మనం చులకనగా చూడకూడదు, వెక్కిరించకూడదు. మన దగ్గర ఎక్కువ ఐశ్వర్యం ఉన్నా, మనకు ఎక్కువ బంధువులున్నా, స్నేహితులున్నా మన గురించి మనం గొప్పగా ఎప్పుడూ పొగుడుకోకూడదు, ఆత్మస్థుతి చేసుకోకూడదు. ముఖ్యంగా ఈ పని చాలామంది చేస్తూ ఉంటారు. పండగలు చేసేటప్పుడు ఎక్కువగా తమ యొక్క ఐశ్వర్యాన్ని ఇతరులకి చెప్పుకొని గొప్పలు పొందాలని చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. మీలో చాలామంది గమనించి ఉంటారు. మీరు గనక పరిశీలించినట్లయితే వరలక్ష్మి వ్రతాన్ని చాలామంది స్త్రీలు భక్తితో చేయరండి, వాళ్ళ స్టేటస్ చూపించుకోవడానికే చేస్తూ ఉంటారన్నమాట. వరమహాలక్ష్మీదేవికి ఇరవై వేల రూపాయలు పట్టు చీర కట్టి, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి నగలన్నీ తెచ్చి అమ్మవారికి వేసేసి, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కట్టలు కట్టలు డబ్బులు అమ్మవారి ముందర పెట్టేసి, ఆ రోజు చాలామంది స్నేహితుల్ని, ఇరుగు పొరుగు వాళ్ళని అందరినీ కూడా పిలిచి లైన్గా కూర్చోబెట్టేసి వాళ్ళ దగ్గర లేకపోయినా సరే అప్పు చేసైనా సరే మెప్పు పొందాలని చూస్తూ ఉంటారు చాలామంది. చూసారా వదిన గారు, మన సరోజ ఎంత మంచి చీర కట్టిందో అమ్మవారికి. ఎంతైంది సరోజ అంటే అది ఇరవై వేలు అయితే ఈవిడ ముప్పై ఐదు వేలు అయింది వదిన అని చెప్తూ ఉంటుంది. అమ్మా ఎంత డబ్బులు పెట్టుకున్నావే, అమ్మవారికి వేసిన నగలన్నీ బంగారమేనా? అవును వదిన గారు, అంతా బంగారమే. అబ్బా మీ ఇంట్లో ఎంత బంగారం ఉందే? ఇంకా చాలా ఉంది వదిన బీరువాలో, ఎక్కువ డెకరేషన్ అయిపోతుంది అని వేయలేదు, చూపించుకోవడం నాకు ఎక్కువ ఇష్టం ఉండదు నీకు తెలుసు కదా. అమ్మవారి ముందర అంత డబ్బు ఎందుకు పెడుతున్నారండి, మనము మన గొప్పలు చూపించుకోవడానికి అంత డబ్బు పెట్టామని అందరూ అనుకుంటారు అంటే మా ఆయన వినిపించుకుంటాడా? ఎవరేమైనా అనుకొని అది అమ్మవారి ఇచ్చినటువంటి ప్రసాదము, అమ్మవారి ముందర పెట్టి పూజిస్తే మంచిది అని పెట్టేశాడు, నాకు అస్సలు పబ్లిసిటీ ఇష్టం ఉండదు అని చెప్తూనే వాళ్ళ గొప్పతనం గురించి చెప్పేస్తూ ఉంటారన్నమాట. ఇప్పటికే ఇరవై మందికి వాయనం ఇచ్చాను వదిన, ఏమో అందరూ వస్తారు వదిన, నాకు అందరూ కావలసిన వాళ్లే అని వాళ్ళలో వాళ్ళు గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. ఇంతటితో ఆపేస్తే పర్వాలేదు, వెంటనే పక్కింటి వాళ్ళ గురించి మాట్లాడుకోవడం మొదలు పెడతారు. పక్కింటి ఆవిడ చూసావా వదిన, ఐదు వందల రూపాయలు చీర కట్టింది అమ్మవారికి, వాళ్లకు లేకపోతే పర్వాలేదు, డబ్బు బాగా ఉంది, కానీ దేవుడికి పెట్టడం కోసం ఏడుస్తారు వదిన, వాయనానికి కూడా ఎవరిని పిలవలేదు, ఎవరో ఇద్దరిని పిలిచిందంతే, ఆ దాని ఇంటికి ఎవరు పోతారులేమ్మా అని ఈవిడంటుంది. అమ్మవారి మెడలో ఒక బంగారు నగ కూడా వేయలేదు వదిన, పూసల దండ వేసింది అని నవ్వుకోవడము, భగవంతుడి ముందరే ఇటువంటి ప్రగల్భాలు చెప్పుకుంటూ వెకిలి చేష్టలు చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పటికీ కూడా కలగదు. నీకు ఉన్నటువంటి దాని గురించి చెప్పుకుంటే పర్వాలేదు, అది నీ సంతృప్తి. ఎదుటి వాళ్లను తక్కువ చేసి మాట్లాడకూడదు, ఎదుటి వాళ్లను చూసి ఈర్ష్యపడకూడదు. అటువంటి స్వభావం గనక ఉన్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పటికీ కలగదు. జీవితంలో మనం అధఃపాతాళానికి పడిపోతాము. భగవద్గీత ఇదే మనకు నేర్పిస్తుంది. నీ గురించి నీవు విపరీతంగా ప్రచారం చేసుకోకు, నీ గొప్పతనం గురించి ఎదుటి వాళ్ళు చెప్పాలి, అంతేగాని నిన్ను నువ్వు పొగుడుకుంటూ ఆత్మస్తుతి చేసుకోవడము మహా అపరాధము. ఎదుటి వాళ్లను చూసి ఈర్ష్యపడము, వాళ్ళను తక్కువ చేసి మాట్లాడడము, ఇది క్షమింపరాని అపరాధము అని భగవద్గీత మనకు నేర్పిస్తుంది. కాబట్టి ఈ విషయాలను తప్పకుండా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకుంటే మన జీవితం ధన్యం. చూశారు కదండి, రేపు ఇంకొక చక్కటి శ్లోకంలో కలుసుకుందాం. లోకా సమస్తాసుఖినో భవంతు. కృష్ణార్పణం.